యానాదుల హక్కులు, సంక్షేమం, అభివృద్ధి కోసం ఎస్టీ వర్గీకరణ జరగాలని రాపూరు గిరిజన సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు వారు చలో నెల్లూరు యానాది వర్గీకరణ కార్యక్రమానికి మండలం నుంచి సుమారు 300 మంది గిరిజన కులాల ప్రజలు పయనమయ్యారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ గిరిజన ప్రజలు పాత రిజర్వేషన్ ప్రకారం అమలవుతున్న రాయితీలు వలన యానాది జాతి చాలా కోల్పోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు యానాది జాతి జనాభా గణనీయంగా పెరిగిందని, కానీ రిజర్వేషన్ విషయంలో మాత్రం పాత పద్ధతిలోనే అవలంబించడం సరికాదన్నారు. ఎస్టీలను ప్రత్యేకమైన వర్గీకరణ చేసి వారి హక్కులు, సంక్షేమానికి, అభివృద్ధికి దోహదపడాలని కోరారు. కార్యక్రమంలో ఉద్యోగ యానాది సంఘాల సభ్యులు, యానాది సంఘాల నాయకులు పాల్గొన్నారు.
నెల్లూరులో తలపెట్టిన యానాదుల వర్గీకరణ, ఎస్టీ వర్గీకరణ ఈరోజు ప్రారంభించాం. రాష్ట్రంలో నలుమూలల నుంచి నెల్లూరుకి ఈరోజు వందల సంఖ్యలో కాకుండా వేల సంఖ్యలో కూడా యానాదులంతా కదిలి వస్తున్నారు. ఈ ర్యాలీలో అందరూ పాల్గొనాలని రాపూర్ నుంచి కూడా మేము దాదాపు 200-300 మందిని ఆటోలు తీసుకొని వర్గీకరణలో పాల్గొనాలని బయలుదేరి వస్తున్నాం. జై యానాది, జై యానాది, జై యానాది.
నెల్లూరు జిల్లా యానాదుల ఐక్యత వర్ధిల్లాలి. అది రాపూరు మండలం యానాది సంఘం నుండి 300 పైగా జనాలు ఐక్యత కలిగి ఇక్కడి నుంచి ఆ యానాదుల సంఘం జరిగే మీటింగ్కు హాజరు కావాలని బయలుదేరి వస్తున్నాము. నెల్లూరు జిల్లా పాల్గొంటున్నారు. అయితే ఎస్సీ ఎస్టీల వర్గీకరణలో మా రిజర్వేషన్ చాలా కోల్పోతున్నాం మేము. కూడా ఈరోజు మా జనసంఖ్య కూడా పెరిగినందువల్ల ఎప్పుడో పాత రిజర్వేషన్లే పాతయే పెట్టుకొని ఈనాటికి కూడా అది అమలు పరుస్తున్నారు. దానివల్ల మేము కానీ మా బిడ్డలు కానీ మాకు రావాల్సిన కోటా కిందనే మేమే కోల్పోతున్నాం. అందుకని మాకు ప్రత్యేకమైన వర్గీకరణ ఏర్పాటు చేసి యానాదుల కంటే ఒక సంఘం ఒక ఏర్పాటు చేసి నెల్లూరులో ఐటీడీఏ ఆఫీస్ లాగా రాష్ట్రం అంతా కూడా ఏర్పరిచి యానాదులందరికీ న్యాయం చేయాలని ఈ పోరాటం చేస్తున్నాము. అందరూ కూడా దయచేసి మాకు సహకరించవలసిందిగా పైనున్న అధికారులను కానీ రాజకీయ నాయకులను కానీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుతూ ఈ విజయాన్ని మేమందరం కూడా ఆస్వాదిస్తున్నాం. మీరు కూడా మాకు సహకరించాలని మనఃపూర్వకంగా కోరుకుంటున్నాము.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.